ఆదప్పన్న welcome అన్న. అదేవిధంగా మలమీదపల్లి సర్పంచ్, ఎంపీటీసీ ఖాన్, రామకృష్ణ, హరి, మాజీ సర్పంచ్ జయప్ప, యువకుడు ఉత్సాహవంతుడు దేవచెరువుపల్లి గంగాధర రావాల్సిందిగా నల్లమీదపల్లి ఓటు పొంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డి సైనికులుగా పనిచేయడానికి గాండ్లపేట నుంచి దాదాపు ముప్పై మంది యువకులు ఈరోజు మక్బూలన్న గారి ఆధ్వర్యంలో చేరడానికి ఇక్కడికి వచ్చినందుకు యువతకు పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. యువత నుంచి కోరుకుంటున్నాను. గంగాధరణ, జయప్ప, రామకృష్ణ, హరి, నౌషా, జై జగన్. బాషా, మహాబాషా, మదార్వలి, మహబూబ్ బాషా, జై జగన్. ఈ ఫోటో పెద్దవాళ్ళ ఫోటో తీసేస్తే యువకులు అయిపోయింది. కొంచెం పక్కకు వెళ్తే యువకులతో షేక్ నయాజ్, షేక్ నయాజ్, జై జగన్, జై జగన్. షేక్ welcome Aqib, Sheikh Mahaboob Basha, జై జగన్, జై జగన్.
ఎంపీటీసీ బాలు ఎక్కడున్నా ఇక్కడ వేదిక మీద రావాల్సింది అన్న పిలుస్తున్నారు. బాలు బాలు బాలు.
నాగార్జున క్లాస్ కట్టడాయన సాదిక్.
సాదిక్, సచిన్, ఆఫ్రిది, తహజీబ్, తహజీబ్, సుఫియాన్, సుఫియాన్, అనస్, అనస్, జబీవుల్లా. అదేవిధంగా పూల సీనన్న వీరాభిమాని.
ఈరోజు గాండ్లపెంట నుండి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు మరియు ఈ కొత్త ఓటర్లకు, ఈసారి ఓటు హక్కు ఎవరికి వచ్చిందో వాళ్ళందరికీ ఇక్కడ వచ్చినారు. మన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆకర్షితులై, జగనన్న చేస్తున్న సంక్షేమానికి వాళ్ళందరూ ఆకర్షితులై ఇక్కడ రావడం జరిగింది. మరియు మా పార్టీలో చేరడానికి వారు రావడం మేము సాధారణంగా స్వాగతిస్తున్నాము. మీరు రానున్న పదమూడవ తేదీ ఒక ఓటు మాత్రమే వేయకూడదు. మీరందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ ఓటు వేయాలని వాళ్ళకందరికీ అభ్యర్థిస్తూ ప్రతి ఒక్కరికి పోలీస్ స్టేషన్కి తీసుకోవాలి మీరు. ఎందుకంటే మీరు చాలా యంగ్, ఇప్పుడే కొత్త ఓటు వచ్చింది, కొత్త జోష్ ఉంటుంది. కాబట్టి ప్రొద్దున్నే ఏడు గంటలకు మీ ఓటు హక్కును వినియోగించుకుని దాని తర్వాత మీరు సాయంకాలం ఆరు గంటల వరకు ఒకే ఒక పని చేస్తుండాలి. ప్రతి ఒక్క ఇంటికి పోవాలి, అక్క, అమ్మ, చెల్లి మీరు ఓటు వేసినారని అడగాలి. ఓటు వేసినామంటే ఏం లేదు, ఓటు వేయలేదంటే మీరు వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి వాళ్లకు ఓటు వేసేలా మీరందరూ వాళ్ళకి సహాయం చేయాలని మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను. కాబట్టి మీరందరూ మన పార్టీలో చేరుతున్నందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మీ కండువాలు కమ్ముతాం. జై జగన్, జై జగన్.
సిద్ధమా? సిద్ధమా? ఓటు వేయడానికి సిద్ధమా? ఓటు వేయడానికి సిద్ధమా?
Thank you అందరికి కూడా. ఈరోజు గాండ్లపెంట మండలం నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ మరియు మన యూత్ ఓటర్లందరికీ వైఎస్ఆర్ కుటుంబంలోకి స్వాగతం, సుస్వాగతం. రేపటి నుంచి అందరూ కూడా మన జెండా తిప్పాలంటే మనం ఎక్కడ ప్రచారం చేస్తున్నా కూడా అక్కడ శాంతమ్మ గారి విజయానికి మనందరము చేయూతను అందించి మనము రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి సార్ గారిని మరొకసారి చేసుకోవాల్సిందిగా అందరికీ సవినయంగా ప్రార్థిస్తున్నాను.
కదిలీదు కలి.
My first vote is My first vote is Jagananna. My first vote is Jagananna. Jagananna. My first vote is Jagananna. Jai Jagan. Jai Jagan. Maqbool నాయకత్వం. First vote is Jagananna. My first vote Jagananna. Jai.